ఎంతంటే చాలా అన్ని లైక్ చేయండి అంటే అసలు అంటే ఓటు ద్వారానే రాజ్యాంగాన్ని కాపాడుకోగలుగుతున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు ఈ సందర్భంగా డెబ్భై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఆయన ప్రసంగించారు ఓటు ద్వారానే రాజ్యాంగాన్ని కాపాడుకోగలుగుతున్నామని ఎవరైనా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తే ఓటుతో ప్రజలు సమాధానం చెబుతారని సీఎం చంద్రబాబు హెచ్చరించారు ఏపీ సెక్రటేరియట్లో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ఇవాళ ఆయన మాట్లాడారు రాజ్యాంగం అన్ని మతాలకు పవిత్ర గ్రంథం అన్నారు పదకొండు మంది ఏపీ నుంచి రాజ్యాంగ రచనా సభలో ఉండటం విశేషమన్నారు ఎంత మంచి రాజ్యాంగం ఉన్నా అమలు చేసేవారు మంచివారు కాకపోతే అది చెడుగా మారుతుందని పేర్కొన్నారు ఇందులో చాలా స్పష్టంగా సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆ రోజు కూడా ఇప్పుడు కూడా మనం మాటల్లో పెడుతున్నాం తప్ప అందరికీ సామాజిక న్యాయం చేయాలని ఆర్థిక ఏ విధంగా ఆర్థికంగా ముందు తీసుకురావాల తీసుకురావాలని రాజకీయ ప్రాధాన్యత సమతుల్యం పాటించాలి అందరికీ న్యాయం జరగాలని చెప్పి చాలా స్పష్టంగా ఉంది ఇంకొక పక్క ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వేచ్ఛని ఇవన్నీ కూడా అందరికీ వచ్చే విధంగా చేయాలని ఇంకొక పక్కన చూస్తే అంతస్తులోనూ అవకాశాల్లోనూ సమానత్వం చేకూర్చటకు మనం ప్రయత్నం చేయాలని వ్యక్తి గౌరవాన్ని జాతీయక్యతను మరియు అఖండతను తప్పక సమర్పించాలని ప్రియాంబుల్లో ఎంత స్పష్టంగా చెప్పారంటే ఇవన్నీ చెప్పి ఈ రాజ్యాంగాన్ని ఆ రెండు వందల తొంభై తొమ్మిది మంది రాసుకుంటున్నామని కాదు భారతదేశ పౌరులుగా మన అందరూ అనే విధంగా ఆ రోజు రాజ్యాంగాన్ని సమర్పించే పరిస్థితికి వచ్చారు అందుకే అంబేద్కర్ గారు ఎన్నో సార్లు ఆ రోజు రాశాడు ఓపెన్ గా కూడా ఎంత మంచి రాజ్యాంగం ఉన్నా దాన్ని అమలు చేస్తున్న వారు మంచి కాకపోతే అది చెడుగా మారుతుంది అలాగే ఎంత చెడు రాజ్యాంగం ఉన్నా దాన్ని అమలు చేస్తున్న వారు అయితే అది మంచిగా మారుతుంది అని అంబేద్కర్ ఆ రోజు చెప్పాడంటే వ్యక్తులను బట్టి రాజ్యాంగం ఇప్పుడు మనం ఎందరం ఇక్కడ ఉన్నాం ఆ రాజ్యాంగ ఫలితమే మనం ఇక్కడికి వచ్చాం మీరు ఐఏఎస్ కావచ్చు కొంతమంది రిజర్వేషన్ లో కావచ్చు మేము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఓటు హక్కు ద్వారా ఇక్కడికి వచ్చాం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఓసారి నెమరు వేసుకోవడం కూడా మరిచిపోతుంది ఓసారి రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితి వస్తా ఉంది కానీ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ మనం ఒకసారి చూస్తే ఓటు అనేది ఒక పవిత్రమైనటువంటి సైలెంట్ రెవల్యూషన్ ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు మీరు చూస్తే కొన్ని దేశాల్లో కొన్ని సందర్భాల్లో అందరికీ ఓటు ఇవ్వలేదు పేదవాళ్లకు ఓటు కొన్ని దేశాల్లో పేదవాళ్లే కాకుండా కొన్ని వర్గాలకు కూడా ఓటు ఇవ్వని పరిస్థితి కానీ భారతదేశంలో మొట్టమొదటి నుంచి వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు లేకపోతే బలహీనులు బలవంతులు లో అందరికి ఒకే ఓటు తప్ప రెండో ఓటు లేదు ఆ ఓటు ద్వారా ఈరోజు దేశంలో ఒక విధంగా చెప్పాలంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకోగలుగుతున్నాం ఎప్పుడైనా సరే ఏ నాయకులైనా సరే అతిగా ప్రవర్తించినా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసినా మళ్ళీ కరెక్ట్ చేసే శక్తి ఓటర్స్ కుంది అదే రాజ్యాంగంలో ఒక బలమైన శక్తి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా